అందు వత్తివేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పరణము చెయ్యుచుండగా ఫళఫళ మును శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లచెదురై పడియుండెను. ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యముతో నిలబడియుండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారా తనిని చూచి, ఓయి, నీవేవడవు? నీవీ స్తంభము నుండి ఎలా వచ్చితి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంతా ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించి తిని. దుర్బుద్ధుడ అలవడుటచే వేదములు చదువక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చెయ్యక మెలగితిని. నేను నా పరివారముతో కూర్చుండియున్న సమయమున నే విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినను ఆతనిచే నా కళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేవాడను. నేను ఉన్న తాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండుడని చెప్పెడివాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచుచుండెడివాడను. అందరును నా చేష్టలకు భయపడువారే కాని నన్నేవరును మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకపోయేడిది. దాన ధర్మములు మిట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గడవాలి పాప్తినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మల ముందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పెడపురుగునై, తరువాత వృక్ష జన్మమెత్తి కారణ్యముందుండి కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లు మీ దయ వలన స్తంభముగానున్న నేను నారా రూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయూ మీకు తెలియచేసి తిని, నన్ను మన్నింపు అని వేడుకొనెను. ఆ మాటలాలకించిన మునులందరూ నమితాశ్చర్యముంది. ఆహా, కార్తీక మాస మహిమ అంత గొప్పది. అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప సఖ్యము కాదు. కర్రలు, రాళ్లు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపముంచిన మునుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందులననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదాని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడా మాటలాలకంచి, ముని పుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా గలదా? ఈ జగంబున ఎల్లరకు ఎటుల కర్మబంధము కలుగును? అది నశించుటెట్లు నా ఈ సంశయము బాపుడని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరునూ తమలోనొకడగు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులుగాన వివరించు అని కోరిరి. అంతనాంగీరసుడిట్లు చెప్పుచున్నాడు. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి షోడశ అధ్యాయము 16వ రోజు.